మరి ఇక్కడ ట్రాఫిక్ ACP మస్తాన్ అలీ గారు ఉన్నారు. వారితో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిమజ్జనానికి సంబంధించి ట్రాఫిక్ మళ్లింపు ఏ విధంగా చేపడుతున్నారు, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
అందరికీ K6 ప్రజలందరికీ, శుభ ప్రేక్షకులందరికీ ఆ వినాయక చవితి 11వ రోజు నిమజ్జన శుభాకాంక్షలు. శుభ మధ్యాహ్నం అందరికీ. ఆ విఘ్నేశ్వరుడు అందరికీ కూడా, ప్రజలందరికీ, ఇందూరు నిజామాబాద్ ప్రజలందరికీ శుభం కలగాలి. అందరూ రైతులు ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి అష్టైశ్వర్యాలతోని మంచి పంటలతోని చల్లగా ఆ విఘ్నేశ్వరుడు చూడాలని కోరుకుంటున్నాం. రెండోది, మాకు ఇప్పుడు ఈ అక్కడ స్టార్ట్ అయింది ఆ దుబ్బా నుంచి, మనకు సర్వజన గణేష్ మండలి నుంచి. ఇక్కడ నుంచి మేము అర్సపల్లిది ఒక ట్రాఫిక్ డైవర్షన్ పెట్టినాం. అది ఆ బస్సెస్ కానీ హెవీ వెహికల్స్ మొత్తం రైల్వే గేటు, కలెక్టర్ ఆఫీస్, ఒకవేళ హైదరాబాద్ పోయేదైతే వయా రిలయన్స్ బైపాస్ నుంచి వెళ్ళిపోతాయి. ఆ లోపల ఎవరు హెవీ వెహికల్స్ని అలౌ చేయట్లేదు. బస్సులు కూడా మనకు రిలయన్స్ బైపాస్ నుంచి మనకు ఎన్టీఆర్ మార్గం నుంచి రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ లోపల పంపిస్తున్నాము. అలాగే వర్ని నుంచి ఆర్ఆర్ సెంటర్, పులాంగ్, తర్వాత కోర్ట్ సర్కిల్, అక్కడి నుంచి మళ్ళీ ఎన్టీఆర్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి బస్సులు పంపిస్తున్నాం. తర్వాత కాజా హోటల్, కొన్ని పాయింట్స్ ఉన్నాయి మాకు, మాధవనగర్ చెక్ పోస్టు. అలా ఆ టైంని బట్టి, ప్రజల ఒత్తిడిని బట్టి వెహికల్స్ ఎక్కువ అయితే దాని డైవర్షన్ కొన్ని తీసుకుంటున్నాము. మా సిపి గారు పర్యవేక్షణలో, డ్రోన్ పర్యవేక్షణలో, సీసీ కెమెరాస్ పర్యవేక్షణలో ఇదంతా ఎక్కడైతే పబ్లిక్ జామ్ కావడము, ప్రజలందరికీ అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ కాకుండా సౌకర్యవంతంగా ప్రజలందరూ కుటుంబ సభ్యులతో ఈ ఎంతో ఉత్సాహంగా ఈ పండుగలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రజలందరికీ అందరికీ కూడా సుఖశాంతులు, ఆ పంటలు మంచిగా వ్యవసాయ రైతులకు కలిగి మనమంతా ఆ విఘ్నేశ్వరుడి దయతోనూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
మరి ట్రాఫిక్ ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా ఏర్పాట్లు అయితే చేశారు. సీసీ కెమెరాలు, డ్రోన్ల సాయంతో పర్యవేక్షణలో కూడా ఉంచడం జరిగింది. మరి గణేష్ నిమజ్జనంకి అన్ని అధికారులు కూడా, అందరు అధికారులు కూడా, అన్ని శాఖలు కూడా సవ్యంగా పనిచేస్తూ వారి వారి డ్యూటీని దుబ్బా నుంచే ప్రారంభించారని చెప్పుకోవచ్చు.